పోస్టర్ ఒక భాష, కానీ దాని వెనకాల ఉన్న భావాలు చాలా పెద్దవి. Hari Hara Veera mallu పోస్టర్‌పై కర్ణాటకలో ఏం జరిగింది? ఆ వివాదం ఏంటి అన్న దాని గురించి ఈరోజు Andhra king అనే సినిమా ప్రమోషన్‌కి వచ్చిన upendra గారు చెప్పిన మాట ప్రస్తుతానికైతే చర్చకు దారితీసింది. ఈ ఘటన సింపుల్‌గా కనిపించినా దీనికి డీప్‌లో లాంగ్వేజ్ ఎమోషన్ ఉంది. Pawan Kalyan గారి Hari Hara Veera mallu రిలీజ్ డే బెంగళూరులో ఒక థియేటర్ దగ్గర పోస్టర్లు చింపేసి హడావిడి చేశారు. అక్కడ పోస్టర్స్‌ని కత్తిరించి చింపేసి ఆ ఆక్రోశం వ్యక్తం చేస్తే వారి మాటలేంటంటే, కర్ణాటకలో సినిమా రిలీజ్ అయినప్పుడు మా భాషలో పోస్టర్స్ వేసి ఉండొచ్చు కదా అని చెప్పి అయితే అడుగుతున్నారు. అయితే వాళ్ళు అడిగే విధానం కాస్త హార్ష్‌గా ఉన్నప్పటికీ దానిలో కూడా పాయింట్ ఉందా లేదా అన్నది ఇక్కడ సమస్య. అయితే కన్నడ యాక్టర్ upendra గారు తన అప్కమింగ్ తెలుగు ఫిల్మ్ ప్రమోషన్స్ కోసం ఈ కాంట్రవర్సీ గురించి అడిగితే ఆయన కామ్‌గా బట్ ఫిలింగా చెప్పేశారు. ఆడియన్స్ వాళ్ళ లాంగ్వేజ్‌లో సినిమా చూడాలనుకోవడం తప్పేమీ కాదు. సో, ఏ సినిమా ఎక్కడ రిలీజ్ అయినా వాళ్ళ సొంత లాంగ్వేజ్‌లో రిలీజ్ చేసి మన గౌరవం చూపించడం తప్పు లేదు అని చెప్పి చెప్పేశారు. సో, ఇప్పుడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే వచ్చింది. ఇంటర్వ్యూయర్ అలాగే upendra గారి మధ్య వచ్చిన డిస్కషన్‌లో పాయింట్ ఏంటంటే, సార్ ఇది డబ్బింగ్ మ్యాటర్ కాదు. పోస్టర్‌లో కన్నడ లెటర్స్ కంపల్సరీ అని యాక్టివిస్టులు డిమాండ్ చేయడం కరెక్టా అని అడుగుతుందో upendra గారు మాత్రం ఆయన అనుకున్నది క్లియర్‌గా చెప్పేశారు. పర్స్పెక్టివ్ ఆడియన్స్‌కి ఏం నచ్చుతుంది అనేదే. సో, వాళ్ళు ఏం అడిగినా సరే వాళ్ళ భాష గురించి అడిగారు కాబట్టి మనం రెస్పెక్ట్ చేయడం తప్పు కాదు అని చెప్పారు. కర్ణాటకలో లాంగ్వేజ్ సెన్సిటివిటీ డీప్‌గా ఉంటుంది. అది పాలిటిక్స్ కాదు, belongings, feelings. Posters, banners, sign boards అక్కడ లోకల్ లాంగ్వేజ్ రెస్పెక్ట్ అవ్వాలని భావం న్యాచురలే కదా! మనం తెలుగు స్టేట్స్‌లో కూడా సేమ్ ఎమోషన్ ఉంటుంది. ప్రతి లార్జర్ మార్కెట్‌లో లోకల్ రూల్స్, లోకల్ సెంటిమెంట్స్ ఉంటాయి. తెలుగు సినిమా నెరేషన్ స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ రావడం కామనే. సో, ప్రతి భాష కూడా డబ్బింగ్ చేసుకొని అక్కడ రిలీజ్ చేస్తే సినిమా రీచ్ కూడా పెరుగుతుంది. At the same time collections కూడా మంచిగా వస్తాయి. ఆడియన్స్‌కి దగ్గర అవ్వచ్చు. సో, ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే పుష్ప 1 అలాగే పుష్ప 2 సినిమా కూడా కన్నడలో బాగా ఆడాయి. అలాగే మంచి కలెక్షన్స్ తెచ్చుకున్నాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే తెలుగు లాంగ్వేజ్‌లో అక్కడ ఎక్కువ కలెక్షన్స్ తెచ్చుకొని కన్నడ లాంగ్వేజ్‌లో కలెక్షన్స్ అయితే తక్కువ తెచ్చుకున్నాయి. అలా చూసుకున్నా సరే కన్నడ లాంగ్వేజ్‌కి అయితే వాళ్ళు విలువిస్తున్నారని మనకు అర్థమవుతుంది. కాబట్టి డబ్ చేసి వదలడం ఎటువంటి రాంగ్ లేదు అనేది ఇక్కడ మ్యాటర్. అయితే లాంగ్వేజ్ అనేది identity, cinema is an emotion. రెండు కలిసినప్పుడు కొన్ని సెన్సిటివ్ మూమెంట్స్ వస్తాయి, అవి దాటలేవు. అయితే ఇప్పుడు దానికి బలైన సినిమానే Hari Hara Veera mallu పోస్టర్ అన్నమాట. ఓవరాల్‌గా ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మీద కూడా యాక్టివేట్ చేసుకుని ఫ్యూచర్లో వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు.